అందరికీ నమస్తే అండి. సో జూన్ నాలుగో తేదీకి ఇంకో ఆరు రోజుల టైం ఉంది. సో కౌంట్ డౌన్ మొదలైంది. ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో రెండు పార్టీలు కూడా ఎవరి కాన్ఫిడెన్స్లో వాళ్ళు ఉన్నారు. టీడీపీ ఏమో కాన్ఫిడెంట్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. కనీసం నూట పది నూట పదిహేను సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేస్తాము అనే నమ్మకంలో టీడీపీ ఉన్నారు. వైసీపీ వాళ్ళేమో కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్ ఉంది, ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంది. ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ప్రమాణ స్వీకారానికి ముహూర్తం రెడీ అయిపోయింది, ప్రమాణ స్వీకారం తేదీ ప్లస్ ముహూర్తం రెడీ అయింది, ఫుడ్ మెనూ రెడీ అయింది, టికెట్లు బుక్ అయిపోయినాయి, హోటల్ టికెట్లు బుక్ చేసుకున్నారు, ట్రావెల్స్ టికెట్లు బుక్ చేసుకున్నారంట. మీడియాలో హడావుడి మొదలైంది. పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు, లోకేష్ ఓడిపోతాడు, చంద్రబాబు గారు ఓడిపోతారు, ఇలా హడావుళ్ళు మామూలుగా మొదలవ్వాలి. సో ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు. సరే, ఇదంతా పక్కన పెడితే మనం ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పుకోవాలి, ఈ ఎన్నికలు Jagan anti Jagan, not Jagan versus Chandrababu కాదు, లేదా జగన్ వర్సెస్ పవన్ కళ్యాణ్ కాదు, జగన్కి యాంటీ జగన్కి, జగన్కి జగన్ వ్యతిరేక శక్తులకి జరిగిన ఎన్నికలు. సో అక్కడ వైఎస్ఆర్సీపీ అనే పార్టీ కాదు, జగన్ అనే వ్యక్తి. అది అంటే ఈ వీడియో బహుశా నేను నెక్స్ట్ చెప్పబోయేది కొంతమందికి నచ్చకపోవచ్చు కాక, రుచించకపోవచ్చు కాక, కానీ జగన్ అనే వ్యక్తి గురించి తక్కువ అంచనా వేయడమే తెలుగుదేశం పార్టీ చేసిన ఫస్ట్ అండ్ లాస్ట్ పొరపాటు. మేబీ ఒకవేళ రిజల్ట్ ఏమైనా తేడాగా వస్తే, అంటే జగన్ అనేవాడు ఓడినా గెలిచినా ఆయన్ని తట్టుకోవడం టీడీపీ కూటమికి కష్టమే. టీడీపీ చేసే సాంప్రదాయ రాజకీయాలు చెల్లవు, పనికిరావు. పవన్ కళ్యాణ్ గారి రాజకీయం కూడా చెల్లదు, పనికిరాదు జగన్ ముందు నిలబడ్డానికి. సో జగన్ ఒకవేళ ఓడినా ఓకే, జగన్ గెలిస్తే ఓకే, జగన్ వైసీపీ మళ్ళీ గెలిస్తే, జగన్ మళ్ళీ సీఎం అయితే ఈ పార్టీల నామరూపాలు ఉండవు, ఉనికి కోల్పోతాయి, కార్యకర్తలు ఉంటారు తప్ప నాయకులు చెల్లా చెదరైపోతారు. చాలామంది టీడీపీ క్యాండిడేట్లతో నేను ఆఫ్ the record మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ వైసీపీ గెలిస్తే ఏం చేస్తారంటే రాజకీయాలు మానేస్తాం అంటున్నారు, రాజకీయాలు మానేసి హైదరాబాద్ వెళ్ళి వ్యాపారం చేసుకుంటాం అంటున్నారు. అంటే అంత డేలా పడిపోయారు, ఎమ్మెల్యేలుగా గెలిచినా ఏమీ చెయ్యలేము అనేటట్టు ఉన్నారు. సో అంటే వైసీపీ గెలిస్తే అది టీడీపీ అండ్ జనసేన పరిస్థితి. లొంగిపోవాలి లేదా పారిపోవాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. లొంగిపో లేదా పారిపో, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. ఒకవేళ వైసీపీ ఓడిపోతే, వైసీపీ అధికారంలోకి రాకపోతే, వైసీపీ ప్రతిపక్షంలో ఉంటే ఐదు సంవత్సరాలు అతన్ని ప్రతిపక్షాన్ని భరించగలరా? టీడీపీ ఎదుర్కోగలదా? ఒక్కసారి కొంచెం డెప్త్గా ఆలోచిద్దాం. ఎంత బలహీనంగా ఉన్నా జగన్కి యాభై అరవై సీట్లు, యాభై యాభై ఐదు సీట్లు ఖచ్చితంగా వస్తాయి. వైసీపీకి యాభై యాభై ఐదు సీట్లు ఖచ్చితంగా వస్తాయి. అంటే ఈ రాష్ట్రంలో యాభై నుంచి యాభై ఐదు సీట్లలో వైసీపీని ఓడించడం దాదాపుగా కష్టం, చాలా కష్టం. విపరీతమైన టీడీపీ వేవ్ రావాలి.
టీడీపీ ఓడిపోతే ఇరవై సీట్లకో ఇరవై మూడు సీట్లకో ఇరవై ఐదు సీట్లకో పరిమితం అవుద్దిగాక, కానీ జగన్ వైసీపీ ఓడిపోతే యాభై సీట్ల కంటే తక్కువ సీట్లకు పరిమితం అవ్వరు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా వైసీపీకి అరవై ఏడు సీట్లు అరవై రెండు సీట్లు వచ్చాయి కదా, అరవై ఏడు అరవై రెండు వచ్చాయి. వాళ్ళు దాదాపుగా నలభై నియోజకవర్గాలు పదివేల లోపు తేడాతో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ ప్రతిపక్షానికి పరిమితమైన జస్ట్ రెండు శాతమే ఓటింగ్ తేడా, అది మర్చిపోకూడదు. ప్లస్ నలభైకి పైగా నియోజకవర్గాల్లో పదివేలు మెజార్టీ పదివేలు లోపు మెజార్టీతో ఓడిపోయారు. అంటే చాలా దగ్గరగా వచ్చారు కదా వైసీపీ పార్టీ మొదటి ఓటమి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నలభైకి పైగా నియోజకవర్గాల్లో నలభై వేలు ప్లస్ తేడాతో ఓడిపోయారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభైకి పైగా నియోజకవర్గాల్లో నలభై కాదు ముప్పై వేలకు పైగా తేడాతో ఓడిపోయారు. ముప్పై వేలకు పైగా తేడాతో నలభై నియోజకవర్గాల వరకు ఓడిపోయారు. అంటే టీడీపీ ఓటమి చాలా దారుణంగా ఉంది, వైసీపీ ఓటమి చాలా మినిమం తక్కువ తేడాతో ఓడిపోయారు. సో ఇప్పుడు ఈ ఎన్నికలో కూడా వైసీపీని ఏమి తీసిపడేయడానికి లేదు. నిజంగా నేను నా బోర్డు చదువుకున్న వాళ్ళు చాలామంది, మీరు ఈ వీడియో చూస్తున్న నైంటీ పర్సెంట్ మంది జగన్ మళ్ళీ సీఎం అవ్వకూడదనే కోరుకోవచ్చు కాక, నేను కూడా కోరుకుంటున్నా. ఒక కోణంలో చూస్తే రాష్ట్రాభివృద్ధి కోసం, రాష్ట్రంలో రాజధాని రావడం కోసం, ప్రాజెక్టులు పరిశ్రమలు రావడం కోసం, యువతకు ఉద్యోగాలు రావడం కోసం, కాస్త ప్రశాంతత, అరాచకాలు ఆగి ప్రశాంతత ఉండి కక్షలు కేసు సాధింపులు కక్ష సాధింపులు కేసులు లేకుండా ఉండడం కోసం, ఎంతో కొంత రాష్ట్రం బాగుండడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవకూడదని నేను కోరుకుంటున్నా. టు బి ఫ్రాంక్, ఓపెన్గా చెప్తున్నా. కానీ వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు మానవ మానవాభివృద్ధే నిజమైన అభివృద్ధి అని భావించారేమో బహుశా. అంటే నాణ్యానికి రెండో కోణంలో కూడా చూడొచ్చు. ఇప్పుడు నాణ్యానికి ఒక కోణంలో చూస్తే నేను నిజంగా వైసీపీ రాకూడదని కోరుకుంటున్నా. కానీ నాణ్యానికి రెండో కోణంలో చూస్తే జగన్ ఎందుకు గెలుస్తాడు? ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు. అంటే మానవాభివృద్ధినే నిజమైన రాష్ట్రాభివృద్ధిగా భావించారు వైసీపీ వాళ్ళు. సో అది వర్కౌట్ అవుద్దేమో ఆ ఫార్ములా, హ్యూమన్ డెవలప్మెంట్ అనే ఫార్ములా వర్కౌట్ అయితే వైసీపీ గెలుస్తుంది, గెలిచే అవకాశం ఉంది. సో ఓటింగ్ శాతం పెరిగింది. మేబీ మహిళలు వాళ్ళకు పాజిటివ్గా వేసారేమో. సైలెంట్ ఓటింగ్ సైలెంట్ ఓటింగ్ నాకు తెలిసి ప్రభుత్వ వ్యతిరేక ఓటింగే నాకున్న కామన్ సెన్స్ ప్రకారం. కానీ నేను తప్పుడు అంచనా వేసి ఆ సైలెంట్ ఓటింగ్ వైసీపీకి టర్న్ అయితే, సో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మంత్రం హ్యూమన్ డెవలప్మెంట్ అనే మంత్రం ఫలిస్తే ఖచ్చితంగా అధికారంలోకి ఒక వంద నూట ఐదు సీట్లతో అధికారంలోకి అయితే రావచ్చు. ఒకవేళ ఓడిపోయినా అతన్ని ప్రతిపక్షంగా కూడా టీడీపీ వాళ్ళు కూటమి ఎదుర్కోలేదు అంటాను నేను. ఎందుకంటే జగన్ దగ్గర రాజ్యసభ సభ్యుల బలం ఉంది, అది మర్చిపోకూడదు. ఇంకో రెండు రెండున్నర సంవత్సరాల వరకు ఆయనకు తిరుగు ఉండదు రాజ్యసభలో.
కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా సరే జగన్ రాజ్యసభలో ఏదైనా బిల్లు ఆమోదించాలంటే ఈయన దగ్గర ఉన్న రాజ్యసభ సభ్యుల మద్దతు ఇవ్వాలి. అది చాలా ఇంపార్టెంట్. ఇంకో రెండున్నర సంవత్సరాల వరకు రాజ్యసభలో కేంద్రంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాజ్యసభలో బిల్లు ఆమోదించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు, I mean YCP support ఉండాలి. అంటే కేంద్రం ఇతని చేతుల్లో ఎంతో కొంత ఉంటుంది. పూర్తిగా ఏకపక్షంగా ఇతన్ని వ్యతిరేకించి ఇమీడియట్గా ఇతన్ని జైల్లో పెట్టడం జరగదు. చాలామంది అనుకుంటున్నారు జగన్ గారు ఓడిపోతే జైలు పెట్టేస్తారు, జైల్లోకి వెళ్ళిపోతారు, జైల్లోకి పంపించేస్తారు. అది జరగని పని, అది జరగని పని. ఎందుకంటే అతను ఆల్రెడీ ఒక పొలిటికల్ స్ట్రక్చర్ నిర్మించుకున్నాడు, ఒక బలమైన స్ట్రక్చర్ నిర్మించుకున్నాడు. వైసీపీ అనేది ఒక పార్టీ కాదు, జగన్ అనే వ్యక్తి చుట్టూ అల్లుకున్న ఒక సంస్థ, జగన్ అనే ఒక వ్యక్తి పెట్టిన కార్పొరేట్ సంస్థ. సో అందులో అందుకే ఆయన ఏకఛత్రాధిపత్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఎమ్మెల్యేలను మార్చేస్తున్నాడు. ఎవరైనా ఏమైనా చేయగలిగారా ఇంతమంది ఎమ్మెల్యేలను మారిస్తే? సో అంటే మనం ఏ కోణంలో ఆలోచించినా అతని వ్యక్తిత్వం, అతని పరిపాలన, అతని రాజకీయం, అతని twenty four by seven politics ఆలోచిస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యర్థులు అంత తక్కువ అంచనా వేస్తున్నారు, కానీ ఆయన ఓటమి తక్కువ తేడాతో ఓడిపోయాడు, గెలుపు భారీగా గెలిచాడు. ఇప్పుడు కూడా చాలా నియోజకవర్గాల్లో వైసీపీ బలంగా ఉంది. సో టీడీపీ అంటే ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో టీడీపీ గెలుపు మీద కాన్ఫిడెన్స్ లేదు. వైసీపీ వాళ్ళు చాలా బీభత్సమైన కాన్ఫిడెన్స్లో ఉన్నారు. ఇలా రకరకాల కోణాల్లో చూ ఒకవేళ వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నా సరే అతన్ని తట్టుకోవడం కష్టం. ఈజీగా యాభై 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 ఐదు మంది ఎమ్మెల్యేల చేతుల్లో ఉంటారు. ఒక కొంతమంది పార్టీలు మారిపోయినా సరే వాళ్ళని ఎలా డీల్ చేయాలో కూడా జగన్కి తెలుసు. ప్లస్ రాజ్యసభ సభ్యులు బలం ఉంటుంది కాబట్టి కేంద్రంలోకి ఎవరు వచ్చినా ఇతను ఆడుకుంటాడు, వాడుకుంటాడు. ఇవన్నీ కూడా మనం అతన్ని నాణ్యానికి రెండో కోణంలో చూడాల్సిన అంశాలు. సో ఒకవేళ వైసీపీ నమ్మిన హ్యూమన్ హ్యూమన్ డెవలప్మెంట్ అనే ఫార్ములా ఫలిస్తే, స్టేట్ డెవలప్మెంట్ కాదు, డెవలప్మెంట్ అంటే రోడ్లు వేయడము, డ్రైన్లు కట్టడము, ప్రాజెక్టులు రావడము, పరిశ్రమలు రావడము, యువతకు ఉద్యోగాలు ఇవ్వడము కాదు, మనుషులకు డబ్బులు ఇవ్వడం, పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వడం, స్కూళ్ళు కాలేజీలు కొన్ని బాగు చేయడం, బాగు చేసిన వాటిని ఒక పది బాగు చేస్తే ఇరవై చెప్పుకోవడం, ఐదు కడితే పదిహేడు చెప్పుకోవడం, చేసిన దానికంటే ఎక్కువ చెప్పుకోవడం, ప్లస్ ఎవరు ఏమీ మాట్లాడకుండా కొంతమంది మనల్ని పూర్తిగా గుడ్డిగా నమ్మేలాగా వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వడం, వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు ఇవ్వడం, డీబీటీ. సో ఇది హ్యూమన్ డెవలప్మెంట్ ఫార్ములా. ఆ ఫార్ములా ఒక పాలిటిక్స్లో కొత్త ఫార్ములా. కొత్త ఫార్ములా మీన్స్ మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో కొత్త ఫార్ములా. అది వర్కౌట్ అయితే ఒకవేళ మళ్ళీ వైసీపీ గెలిచినా ఆశ్చర్యం లేదు, గెలిచినా గెలవచ్చు. అంటే అతని ఫార్ములా వర్కౌట్ అయినట్టే. అప్పుడు ప్రతిపక్షంగా అంటే నేను కంక్లూజన్లో ఒక పాయింట్ చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే ప్రతిపక్షంగా నిలబడడానికి టీడీపీ అండ్ జనసేన సరిపోరు, సరిపోలేరు. వాళ్ళకంత ఇంకా ఇప్పుడే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నప్పుడే వాళ్ళు ప్రతిపక్షంగా పూర్తి స్థాయిలో చేయలేంది, ఇంకేం చేయగలరు? అదే కూటమి అధికారంలోకి వస్తే జగన్ని ప్రతిపక్షంగా కూడా వాళ్ళు ఎదుర్కోలేరు. అంటే ప్రతిపక్షంగా కూడా బలమైన ప్రతిపక్షంగా వీళ్ళు నిలవగలరు. అది చెప్పేది. Thank you.